పెద్ద హరివనం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద హరివనం మండల సాధన కమిటీ దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్షకు జనసేన పార్టీ సంఘీభావంగా మద్దతు తెలియజేయడానికి ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఈ దీక్షా శిబిరం దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ దీక్షలో కూర్చున్నటువంటి బీఎస్పీ పార్టీ నాయకులకు, అదేవిధంగా వైసీపీ మహిళా నాయకురాలికి జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈ దీక్షలో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, సంఘీభావం తెలుపుతున్నటువంటి వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫు నుండి సంఘీభావం వాళ్ళకందరికీ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆదోనిని జిల్లాగా ప్రకటించాలి అని చెప్పేసి ఆదోని వాసులు కోరుతా ఉన్నాం. ఎందుకంటే 5 నియోజకవర్గాలు ఉన్నటువంటి ఈ ఆదోని జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆదోని మండలం అనేటువంటి ఆదోని నియోజకవర్గం అనేటువంటిది ఈ జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్నది. ఎక్కువ ఓట్ల శాతం, ఎక్కువ జనాభా రీత్యా ఉన్నటువంటి ఈ ఆదోని నియోజకవర్గాన్ని, ఆదోని మండలం మాత్రం 44 గ్రామాలు ఉన్నప్పటికీ కూడా ఈ 44 గ్రామాలకు సంబంధించి 80,000 ఓట్లు దాకా ఉన్నాయి. అదేవిధంగా 1,00,000కు పైగా జనాభా కలిగినటువంటి ఈ మండలం అభివృద్ధి కావడానికి, ఈ నియోజకవర్గం అభివృద్ధి కావడానికి, ఇక్కడ కర్ణాటక బార్డర్ సమీపంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం అభివృద్ధి కావడానికి పాలనా వికేంద్రీకరణ జరగాలి. అదేవిధంగా పాలనా వికేంద్రీకరణ ద్వారా జరిగితేనే ఇక్కడ అభివృద్ధి అనేటువంటి సాధ్యమవుతుంది. కాబట్టి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పాలన వికేంద్రీకరణ కూడా జరగాలి అని చెప్పి జనసేన పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా ఇప్పుడు పక్కన ఉన్నటువంటి మండలాలు ఉన్నాయి, చిన్న చిన్న మండలాలు ఉన్నాయి. ఈ ఆదోని మండలం కూడా 3 మండలాలుగా విభజించగలిగితే పాలన వికేంద్రీకరణ అవుతుంది, అలాగే అభివృద్ధి అనేటువంటిది జరగడానికి సాధ్యమై ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీనికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఆదోని మండలాన్ని 3 మండలాలుగా విభజించగలిగితే అది అభివృద్ధి కావడానికి సాధ్యమవుతుంది. పాలన వికేంద్రీకరణ జరిగితే, ఎందుకు అంటున్నామంటే పాలన వికేంద్రీకరణ అని ఇక్కడ ఉన్నటువంటి 2,70,000 ఓట్లు కలిగినటువంటి ఈ నియోజకవర్గానికి ఒకరే ఎంఆర్ఓ గారు ఉన్నారు. కాబట్టి ఒకటే మండల ఆఫీస్ ఉంది. కాబట్టి పాలన వికేంద్రీకరణ కాకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఆలోచించాలి. ఆలోచించి పాలన విభజన జరిగే విధంగా, పాలన వికేంద్రీకరణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఈ ఆదోని మండలాన్ని 3 మండలాలుగా ప్రకటించడానికి కృషి చేయడానికి మా వంతుగా సహకరిస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఆదోనిను జిల్లాగా ప్రకటించగలిగితే పాలన వికేంద్రీకరణతో పాటు అభివృద్ధి వికేంద్రీకరణ కూడా జరుగుతుందని చెప్పి జనసేన పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. అందుకనే ఖచ్చితంగా ఆదోనిని జిల్లాగా ప్రకటించాలి. అదేవిధంగా ఆదోని మండలాన్ని 3 మండలాలుగా విభజించాలి. ఖచ్చితంగా పెద్ద హరివాణం మండలం అనేటువంటి తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే అన్ని సౌకర్యాలు కలిగినటువంటి పెద్ద హరివాణం గ్రామాన్ని మండలం కేంద్రంగా చేయగలిగితే మరింత అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు పెద్ద తుంబళం కూడా మండలం చేయగలిగితే అక్కడ కూడా అన్ని రకాల వనరులు ఉన్నాయి కాబట్టి ఆ దాన్ని కూడా మండలం చేయొచ్చు. ఇంకొకటి కూడా అధికారులు నివేదిక తీసుకొని ఇంకో గ్రామాన్ని కూడా మండలం కేంద్రంగా ఏర్పాటు చేయగలిగితే ప్రజలకు కూడా అన్ని రకాల సేవలు అందడానికి అవకాశం ఉంటుంది, అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, జిల్లా పరిషత్ మీటింగ్ లో చూస్తున్నప్పుడు మన ఎమ్మెల్యే గారు మాట్లాడారు, పక్కన నియోజకవర్గానికి అన్ని పంచాయతీ నిధుల్లో అన్ని డబ్బులు వెళ్ళినప్పుడు ఇక్కడ ఎందుకు తక్కువ వచ్చాయని అడిగితే మండలాల వారీగా వెళ్ళాయి డబ్బులు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. అందుకని మేము అడుగుతున్న అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అని కోరుకుంటా ఉన్నాం. అక్కడ ఏదైనా క్యాస్ట్ ఇన్కమ్ కు సామాన్య ప్రజలు వెళ్తే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఆదోనిలో ఉంది. పక్కన నియోజకవర్గాల్లో అలాంటి సమస్య లేకుండా ఉంది. ఎందుకంటే తక్కువ జనాభా కలిగినటువంటి గ్రామాలు అక్కడ మండలాలు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇక్కడ అతిపెద్ద మండలం కాబట్టి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పాలన వికేంద్రీకరణ జరగాలి, ఇక్కడ 3 మండలాలు ఏర్పాటు కావాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పని పరిస్థితుల్లో మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా పార్టీ వరకు సాయశక్తుల కృషి చేసి ఆదోనిని జిల్లా ఏర్పాటు చేసేంత వరకు ప్రయత్నం చేస్తాం. ఆదోని మండలాన్ని 3 మండలాలుగా విభజించేంత వరకు సాయశక్తుల జనసేన పార్టీగా ఆ రకంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాం. ఏర్పాటు చేయాలి ఆదోనిని జిల్లా కేంద్రంగా, ఏర్పాటు చేయాలి ఆదోనిని జిల్లా కేంద్రంగా, ఏర్పాటు చేయాలి ఆదోనిని జిల్లా కేంద్రంగా, ఆదోని మండలాన్ని 3 మండలాలుగా ఏర్పాటు చేయాలి. ఆదోని మండలాన్ని 3 మండలాలుగా ఏర్పాటు చేయాలి. ఆదోని మండలాన్ని 3 మండలాలుగా ఏర్పాటు చేయాలి. పెద్ద హరివాణం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పెద్ద హరివాణం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పెద్ద తుంబళం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పెద్ద తుంబళం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పెద్ద తుంబళం గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పెద్ద హరివాణం గ్రామాన్ని మండల కేంద్రంగా. Okay, thank you.